అమెరికాకు చెందిన ఎలక్ట్రానిక్ చిప్ల తయారీ సంస్థ ఇంటెల్ భారీ ఎత్తున ఉద్యోగాల కోతకు సిద్ధమైంది. దాదాపు పద్దెనిమిది వేల మందిని తొలగించే యోచనలో ఉన్నట్లు వెల్లడించింది. గత ఏడాది చివరి నాటికి ఇంటెల్లో లక్ష ఇరవై నాలుగు వేల ఎనిమిది వందల మంది ఉద్యోగులు పనిచేస్తున్నారు. ఉద్యోగుల తొలగింపుల వల్ల కంపెనీకి ఏటా ఇరవై బిలియన్ డాలర్ల వ్యయాలు ఆదా అవుతాయని కంపెనీ సీఈఓ పాట్ గెర్సింగర్ అంచనా వేశారు. ఇటీవల ముగిసిన త్రైమాసికంలో కంపెనీకి ఒకటి పాయింట్ ఆరు బిలియన్ డాలర్ల నష్టం వచ్చిందని, రెండో త్రైమాసిక ఫలితాలు చాలా నిరాశాజనకంగా ఉన్నట్లు తెలిపారు. ఉత్పత్తులు తయారీ ప్రక్రియలో అనేక మైలురాళ్లను సాధించినప్పటికీ ఫలితాలు మాత్రం ఆశించిన స్థాయిలో రాలేదన్నారు. కృత్రిమ మేధ ఆధారిత చిప్ల ఉత్పత్తిలో సవాళ్లు, తమ తయారీ కేంద్రాలు పూర్తి సామర్థ్యాన్ని వినియోగించుకోలేకపోవడం వల్ల రెండో త్రైమాసిక ఫలితాలు నిరాశపరిచినట్లు ఇంటెల్ అంచనా వేసింది. ఎన్విడియా, ఏఎండి, క్వాల్కామ్ వంటి సంస్థలు కృత్రిమ మేధ ఆధారిత చిప్ తయారీలో దూకుడు ప్రదర్శిస్తుండగా వాటి నుంచి ఇంటెల్ తీవ్ర పోటీ ఎదుర్కొంటోంది. ఏఐ వినియోగంలో ఇంటెల్ కాస్త వెనుకబడినట్లుగా టెక్ నిపుణులు విశ్లేషిస్తున్నారు. వ్యాపార, మార్కెట్ పరిస్థితులు, బాధ్యతాయుత మూలధన నిర్వహణలో భాగంగానే ఈ నిర్ణయం తీసుకున్నట్లు ఇంటెల్ తెలిపింది.